హలో అండి, welcome back to our channel. ఈరోజు ఒక వెరైటీ స్వీట్ మీ ముందుకు తీసుకొచ్చేసాయండి. గ్లాస్లో స్వీటు. అదేంటబ్బా గ్లాస్లో స్వీట్ అనుకుంటున్నారా? అంతే అండి, ఇది గ్లాస్లోనే చేసే స్వీటు కాబట్టి గ్లాస్ స్వీట్. ఏమంటారు, పేరు బాగుంది కదా, డిఫరెంట్గా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఒకసారి మీ ఇంటికి గెస్ట్లు ఎవరైనా వస్తే ఈ స్వీట్ తయారు చేసి పెట్టండి, దేంతో చేశారా అని అడుగుతారు, అంత బాగుంటుంది. పైన చాలా సాఫ్ట్గా, లోపల చాలా స్వీట్గా, స్వీట్ అంటే స్వీటే, అంత బాగుంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసి ఆ బౌల్లో హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. కప్పు మెజర్మెంట్ మాత్రం ఒకటే పెట్టుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఈ స్వీట్ అనేది. ఇలా పెరుగు వేసుకొని దాన్ని చక్కగా చిలకండి. ఎక్కడెక్కడ ఉండలు లేకుండా మంచిగా ఒకసారి కలిపేసిన తర్వాత దాంట్లో రెండు స్పూన్లు పంచదార వేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసాను. ఇప్పుడు ఈ ఉప్పు పంచదార కరిగేలాగా మరొకసారి బాగా బీట్ చేసుకోండి. చక్కెర అనేది బాగా కరిగిపోవాలి. అలా ఒక రెండు మూడు నిమిషాలు తిప్పారంటే చక్కెర అనేది మంచిగా కరిగిపోతుంది. ఇలా బాగా కలిసిన తర్వాత ఏ కప్పుతో అయితే పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇది కూడా వేసి ఒకసారి తిప్పండి. వాటర్ వేసుకున్న కప్పుతోనే ఒక కప్పు ఉప్మా రవ్వ కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మంచిగా నాననివ్వండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమండి. దాంట్లోనే హాఫ్ కప్పు వరకు బెల్లం వేసాను. ఇప్పుడు వీటి రెండింటిని మనము నీళ్లు వేయకుండా ఈ బెల్లం అంతా బాగా కరిగేలాగా తిప్పుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు మీరు అలా కలిగి తిప్పితే ఇలా బెల్లం అంతా కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం కొబ్బరి నూసు చేస్తాం కదండి, అలా బెల్లం పాకం అనేది దగ్గరగా వచ్చేలాగా కలుపుకోండి. ఇలా దగ్గరగా వచ్చాక ఒక హాఫ్ స్పూను ఇలాచి పౌడరు, అలాగే ఒక స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఇలా వేసి మరొకసారి దీన్ని బాగా కలిపేసి మనకి ఉండ చుట్టితే ఎలా వస్తుందో అలా దగ్గరగా వచ్చేలాగా మంచిగా కలిపేసుకోండి. ఇలా దగ్గరికి ఉండలాగా వచ్చిందంటే మనం ఇంకా దీన్ని స్టవ్ ఆపేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి. దీన్ని బాగా చల్లారాక చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మనం దీన్ని గ్లాస్ స్వీట్ అన్నాం కదా, మీరు ఏ గ్లాస్ అయితే తీసుకుంటారో ఆ గ్లాస్లో ఇలా రోల్లా చేసుకోవాలండి. ఈ రోల్ అనేది ఆ గ్లాస్కి సరిపోవాలన్నమాట. గ్లాస్ సైజుని బట్టి ఈ రోల్ అనేది చేసుకోండి. మీరు ఎన్ని గ్లాసుల్లో స్వీట్ పెట్టాలనుకుంటే అన్ని. నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నా అండి, అందుకోసం మూడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా రోల్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట.
ఇవి బాగా లావుగా చేసేయకండి, మీడియంగా ఇలా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇలా రెడీ చేసి ఇవి పక్కన పెట్టుకొని మనం ఏ గ్లాస్లో అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ గ్లాసులు తీసుకొని దీనికి చక్కగా ఆయిల్ చేయండి, అంటుకోకుండా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు గ్లాసులకి ఆయిల్ అనేది రాసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా కలుపుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా, దీన్ని తీసుకొని దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు తినే సోడా వేస్తున్నా అండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది కొంచెం వేసి అలాగే కొన్ని వాటర్ వేసి ఒకసారి సోడా అంతా పిండిలో కలిసేలాగా బాగా కలిపేసుకోండి. పిండి అనేది బాగా పలచగా ఉండకూడదు, మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది. బాగా పలచగా కాదు, అలాగని బాగా తిక్కుగా కాదు. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుని మంచిగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా గ్లాసులకి ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదండి, ఆ గ్లాసులు తీసుకోండి. దాంట్లో మనము ఈ బ్యాటర్ అనేది హాఫ్ వరకు వేయండి, ఫుల్ వేయద్దు. హాఫ్ వరకు వేసి దీంట్లో ఇప్పుడు మనం రోల్ చేసి పెట్టుకున్న స్వీట్ ఉంది కదా, అదే ఆ మధ్యలో మిడిల్గా వచ్చేలా పెట్టేసుకోండి, అటు ఇటు పడకుండా. అలా మనం ప్రిపేర్ చేసుకునే గ్లాసుల్లో బ్యాటర్ వేసి మిడిల్లో మనం చేసుకున్న స్వీట్ రోల్ని పెట్టేసుకోండి. ఇలానే మూడు గ్లాసులు రెడీ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలో పెట్టేసి మనము ఇడ్లీ ఉడకబెడతాం కదా ఆవిరికి, అలా ఉడకబెట్టాలి. కొన్ని వాటరు అడుగును వేసుకొని ఈ గ్లాసులని అందులో పెట్టేసుకొని మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు చక్కగా ఉడకబెట్టుకోండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇలా టూత్ పిక్ పెట్టి చూస్తే అతుక్కోకుండా ఉంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇలా కుక్ అయిన తర్వాత వెంటనే తీయకుండా ఒక పది నిమిషాలు ఆరనివ్వండి. ఆరిన తర్వాత అంటే చల్లగా అయిపోవాలి గ్లాసు. మనం చాక్తో అలా ఒక్కసారి చుట్టూ గీసుకొని దాన్ని డిమోల్డ్ చేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్ షేప్లో స్వీట్ అనేది వచ్చేస్తుందండి. కానీ చల్లారిన తర్వాత తీయండి. ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని గ్లాస్ని తిరిగేసి ఒకసారి పైన ట్యాప్ చేశారంటే చూడండి ఎంత బాగున్నాయో. ఈసారి ఎప్పుడైనా ఈ స్వీటు మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోద్దండి. డిఫరెంట్గా ఉందండి స్వీట్ ఇది, తింటే కూడా చాలా బాగుంది. మనకి కేక్ తింటాం కదా, ఫ్లఫీ కేక్, అలా ఉందన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇలా తీసుకున్న వాటిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. పైనంతా కేక్ లాగా స్పాంజ్గా, లోపలంతా స్వీట్గా చాలా బాగుందండి టేస్ట్. మీరు ట్రై చేస్తే ఈ టేస్ట్ అనేది మీకు కూడా తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో గుర్తుందండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో అనేది ఇంకో పది మందికి చేరే అవకాశం ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.